చికెన్ కర్రీ చేసుకుందాం. దీనికోసం నేను కేజీ చికెన్ తీసుకున్నా, మంచిగా కడిగి పెట్టేసుకున్నా దీన్ని. కొంచెం బగోనా హీట్ అయిన తర్వాత
నీళ్ళు పోసుకోవాలి.
సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా నాలుగు పావులు ఆయిల్ పోసుకున్నాం. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు నాలుగు ఉల్లిగడ్డలు ఇవి మొత్తం వేసేసుకున్నాం. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిసిన తర్వాత కొంచెం మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత మిగతావి మనం వేసుకుంటాం. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం కడిగి పెట్టుకునే చికెన్ అంతా ఇందులో వేసేద్దాం. కింద నుంచి కలపాలి. మొత్తం ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఒక టూ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసుకుందాం. కొంచెం వాటర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదా, మూడు నాలుగు బిర్యానీ ఆకులు చిన్నవి, కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వాటర్ వస్తుందని సాల్ట్ వేసుకుంటున్నా. కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసేసుకుంటున్నా, సరిపోతుంది. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్కి వచ్చిన వాటర్ అంతా పైకి వచ్చేసేసి ఆ వాటర్ అంతా మళ్ళీ ఇంకిపోయి మనకి ఏం కావాలంటే మొత్తం ఆయిల్ పైకి రావాలి. అప్పుడు మనం అన్నీ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ ఉంది కదా, సగం వరకు ఉంది వాటర్. వాటర్ అంతా గుంజేసుకునే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్లలో అయిపోతుంది. ఇట్లా వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. బాగా ఎక్కువ కలపొద్దు, అప్పుడప్పుడు ఒకసారి రెండుసార్లు ఇట్లా కలపండి అంతే. బాగా ఎక్కువ కలిపితే కూడా చికెన్ అంతా ఇచ్చుకోయినట్టు అవుతుంది. అంతా ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకు ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనము ఉప్పు వేసేసుకున్నాం కదా, కారం అవన్నీ వేసుకుందాం. ఇంత బాగా ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం పుదీనా, ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకున్నాం కదా, దీంట్లోని కొంచెం మంచిగా ఉడికేటట్టు మిక్సీ నేను ఆల్రెడీ పట్టి పెట్టుకున్నా. రెండు చెంచాల పచ్చిమిర్చి పేస్ట్, ఇది కూడా కొంచెం కారం మంచిగా నూనెలో ఉడకాలి, అందుకే కూడా పచ్చి పచ్చి వాసన వస్తుంది.
ఇది మంచిగా కలిపేసి పెట్టుకున్నాం కదా, కొద్దిసేపు నూనెలో మంచిగా ఉడికేటట్టు పెట్టుకున్నాం. చిన్న పెట్టినా కొంచెం పెద్ద పెడుతున్నా ఇప్పుడు. సౌండ్ వస్తుంది. ఇంకా అల్లం వేయలేదు, అల్లం వేస్తాం. అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని అంతా మిక్సింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. అది పచ్చిమిర్చి రెండు స్పూన్లు వేసుకున్నాం కాబట్టి ఇవి మూడు స్పూన్లు వేసుకుందాం. దీన్ని అంతా ఇట్లా కలిపేసుకున్నాం కదా, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుని మనకి ఎంత కావాలో అంత ఎసరు పోసుకుందాం. ఐదు నిమిషాలు కూడా కాదు, టూ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కారం కొంచెం ఉడికింది కదా, మనం ఎసరు పోసేసుకోవాలి. ముక్క మునిగే వరకు పోసుకుంటున్నాం. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం కదా, ఇందులో కొంచెం మనం గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి మొత్తం వేసేసుకున్నాం కదా. ఇది ఉడకాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర చల్లేసుకుంటే సరిపోతుంది.
చిక్కగానే ఉంది, ఎంత చిక్కగా ఉంది. ఉడికితే ఇంకా కొంచెం చిక్కగా అయిపోతుంది. కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి మనం ఉడికించుకుందాం కొద్దిసేపు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇట్లా ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనం బంద్ చేసుకుందాం, సరిపోతుంది. మీదికి కొత్తిమీర చల్లేసుకొని బంద్ చేసేద్దాం.